నమస్తే తమ్మారెడ్డి భరద్వాజ్ గారు. సార్, రెండు వేల ఇరవై మూడు అయిపోవచ్చింది. టాలీవుడ్ ఇండస్ట్రీకి రెండు వేల ఇరవై మూడు ఎలా ఉంది అంటే ఏం చెప్తారు సార్ మీరు? ఇండియా సినిమాల పరంగా భారీ బడ్జెట్తో చాలా మూవీస్ వచ్చాయి.
భారీ బడ్జెట్ సంగతి నాకు తెలియదు కానీ చిన్న సినిమాలు చాలా ఆడినాయి. సో నా లెక్క ప్రకారం చాలా బాగున్నట్ట, బాగుంది.
అంటే కొన్ని ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ కాలేదు, కొన్ని డిజాస్టర్స్ అంటున్నారు
ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వటం అంటే ఏమవుతుందంటే ఇవన్నీ కాస్ట్ ఫెయిల్యూర్స్. యాక్చువల్గా మనం ఈ ఫెయిల్యూర్ సినిమాలు తీసుకోండి ఫర్ ఎగ్జాంపుల్, మీరు చెప్పండి ఫెయిల్యూర్ సినిమా, నేను చెప్తా ఒక్కోదానికి.
సార్.
మీ ఉద్దేశంలో
అంటే ఇప్పుడు లిస్ట్లో ఉన్నవైతే బోలా శంకర్ ఒకటి సార్, ఆదిపురుష్ ఒకటి, శాకుంతలం ఒకటి.
ఆదిపురుష్ ఎంత నాలుగు వందల కోట్లు మూడు వందల కోట్లు చేసింది, దానికి చాలా ఎక్కువ చేసింది కదా, ఇంకా ఫెయిల్యూర్ ఎట్లా అంటారు దాన్ని?
ఓకే.
అంత డబ్బు వచ్చినాక అది ఇప్పుడు టాప్ రికార్డ్స్ తీస్తే ఈ ఇండియాలో ఆల్ ఇండియా రికార్డ్స్ తీస్తే అది టాప్ ఫైవ్లోనో సిక్స్లోనో ఉంటుంది అది. సో పెద్ద సినిమానే కదా. వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసినట్టు రాలేదంటే చందాలంగా తీసేస్తే ఎక్స్పెక్టేషన్ ఎట్లా వస్తాయి ఫస్ట్ పాయింట్. రెండోది ఇవన్నీ కాస్ట్ ఎక్కువ పెంచేసుకుని రెమ్యునరేషన్ సైడ్ పెంచుకుని కాస్ట్ అంతంత రావాలి అనుకుంటే ఎట్లా వస్తాయి, రావు. ఇంకో సినిమా చెప్పండి,
అమిగోస్ ఒకటి సార్, కళ్యాణ్ రామ్.
అమీగోస్ కళ్యాణ్ రామ్ది. అమీగోస్ అంటే కళ్యాణ్ రామ్ది ఎప్పుడు విచిత్రమైన మార్కెట్. ఆయనకి ఆడిన సినిమా అయితే బాగా ఆడుతుంది, అంతకు తర్వాత వచ్చిన సినిమా బాగా బ్రహ్మాండంగా ఆడింది, లేదా దానికి ముందు సినిమాను. ఈ సినిమా వచ్చేటప్పటికి దెబ్బ కొట్టింది అది. బట్ ఆయన ఎప్పుడూ కన్సిస్టెంట్గా లేడు, కన్సిస్టెంట్ హీరో కాదు ఆయన ఎప్పుడు. సో ఆయన సినిమా అట్లా పోయింది అన్నమాట.
శాకుంతలం మీద ఎక్స్పెక్టేషన్స్ బాగానే ఉన్నాయి కదా సార్, గుణశేఖర్ కాబట్టి.
శాకుంతలము ఈ రోజులు శాకుంతలం మీద ఎక్స్పెక్టేషన్ అంటూ ఒరిజినల్గా ఎక్స్పెక్టేషన్ అంటేనమ్మా, మీరు ఎక్స్పెక్టేషన్ ఉంది అని మీరు అనుకుంటే ఓపెనింగ్ ఉండాలి సినిమాకి. ఇప్పుడు ఆదిపురుష్ ఉంది, ఎక్స్పెక్టేషన్ ఉంది, సినిమా బాగాలేదు కాబట్టి రెండో రోజు నుంచి పడిపోయింది, మొదటి రోజు విపరీతమైన కలెక్షన్ ఉంది. సో శాకుంతలం సినిమాకి ఓపెనింగ్ ఉందా? లేదు, మొదటి రోజు నుంచే లేదు దానికి. అంటే దాని మీద ఎక్స్పెక్టేషన్ లేదని దాని అర్థం. మనం బయట కూర్చొని బ్రహ్మాండం బ్రహ్మాండం అనుకుంటే చాలు కదా, పబ్లిక్లోకి వెళ్ళాలి అది. సో ఉంటేనే ఎక్స్ ఓపెనింగ్ వస్తుంది, ఓపెనింగ్ వస్తే ఉంటుంది. ఓపెనింగే లేదు కాబట్టి అది మొత్తం చచ్చిపోయింది cinema.
Okay. Skanda movie sir, అంటే బోయపాటి కాంబినేషన్, రామ్ కాంబినేషన్.
స్కందాకి ఏంటంటే ఆ హీరో రెమ్ బడ్జెట్, ఆ హీరో ఎప్పుడు ముప్పై కోట్లు దాటలు అతని సినిమా రెవెన్యూగా చేస్తే ముప్పై కోట్లు నలభై కోట్లు మ్యాక్సిమం వస్తుంది. సో ఈ ఏ సినిమా కూడా స్కంద కూడా ఇరవై ముప్పై కోట్లు చేసినట్టు ఉంది. అంటే కాస్ట్ ఫెయిల్యూర్ కాదు, కాస్ట్ ఫెయిల్యూర్. ఇప్పుడు వీళ్ళు అతని మార్కెట్ని చూసుకుని చేయాలి కానీ మన బోయపాటి గారు మిగతా సినిమా ఏదో బాలకృష్ణ గారి సినిమా వంద కోట్లు చేసింది కాబట్టి దీన్ని వంద ఖర్చు పెడతాను అని పెడితే దానికి ఎవరు బాధ్యులు? ఈ హీరో మార్కెట్ ఎంత ఉంటుందో అంత చేయాలి. ముప్పై కోట్లు ఉంటే నలభై కోట్లు చేయాలి.
అది లేకుండా మనకి ఎంతైనా ఉంటుంది, హిందీ డబ్బింగ్ వస్తుంది, ఓటీటీలో వస్తుంది, జీ శాటిలైట్లో వస్తుంది కాబట్టి ఖర్చు పెట్టాము అంటే ఇక్కడ వీళ్ళు చూడాల్సింది చూశారు, దానికి ఇవ్వాల్సినంత మార్కెట్ డబ్బులు వీళ్ళు ఇచ్చారు. ఆంధ్ర ప్రజలు, తెలుగుదేశం తెలుగు ప్రజలు ఇచ్చారు. అది వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో ఫ్లాప్, మన పాయింట్ ఆఫ్ వ్యూలో ఫ్లాప్, కానీ ఫినాన్షియల్గా దాని వరకు దానికి లాభమే సినిమా.
ఓకే, ఏజెంట్ విషయానికి వస్తే ఏం చెప్తారు సార్?
ఏజెంట్ నిజంగా పెద్ద ఫ్లాప్ అది. దాన్ని అంటే అసలు ఎందుకో మరి దాన్ని వర్కౌట్ అవ్వలేదు. అంత పెద్ద డైరెక్టరు, ప్రొడక్షన్ హౌస్ ఇది, ఖర్చు పెట్టారు విపరీతంగా. ఆ పిల్లోడు పాపం ప్రమోషన్ కూడా బాగా చేశాడు.
అవును.
అయినా కూడా అంటే ఓపెనింగ్ రాలేదు. విచిత్రం ఏంటంటే ఆ సినిమాకి ఓపెనింగ్ కూడా పెద్దగా రాలేదు. అతను కెరియర్ అసలు అంతే, ఫ్లాపుల మీద ఫ్లాపులు ఉంటాం. అతను కెరియర్ డిసైడ్ చేసుకోవాలి, ఏ ఎలాంటి సినిమాలు చేయాలనేది ఆలోచించుకోవాలి. వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే ఇప్పుడు స్కంద ఇవన్నీ ఏంటంటే వీళ్ళకి ఒక రకమైన మార్కెట్ ఉంది, ఆ మార్కెట్ని క్యాష్ చేసుకుంటానికి వీళ్ళు ఈ వీటి మీద డిపెండ్ అయిపోతున్నారు. యాక్షన్ సినిమాల మీదను బడ్జెట్ మీద అవుతున్నారు. దానికంటే సబ్జెక్టుల మీద అయితే వీళ్ళు డెఫినెట్గా సూపర్ స్టార్స్ అవుతారు, బ్రహ్మాండంగా వస్తాయి డబ్బులు. ఇప్పుడు మన బేబీ వచ్చింది, ఎవరు లేరు, మరి యాభై కోట్లు డెబ్బై కోట్లు చేస్తాను చేసింది. మరి వీళ్ళు ఇంత పెద్ద మార్కెట్ పెట్టుకుని ఎందుకు చేయాలి? నాలుగు కోట్లు ఐదు కోట్లతో చేసిన సినిమా డెబ్బై కోట్లు చేసినప్పుడు వీళ్ళతో డెబ్బై వంద కోట్లు చేయాలి ఈజీగా. అంటే వీళ్ళు సబ్జెక్ట్ లేకుండా కొట్టుకుంటే చాలు, హిందీ డబ్బింగ్ కొంటారు లేకపోతే డిజిటల్ కొంటారు అనే లెక్కలో సినిమాలు తీసి తెలుగు ఆడినా ఆడకపోయినా పర్వాలేదు అనుకునే లెవెల్లో సినిమాలు చేస్తున్నారు. తప్పు ఎవరిది? వీళ్ళది. సో చూడలేదు ఫ్లాప్ అనుకోవటం మన తప్పు. మళ్ళీ దాని లెవెల్కి దాన్ని చూసేస్తున్నారు. ఒక్క మీరు చెప్పిన ఏజెంట్ విషయంలో మాత్రం ప్రజలు టోటల్గా తృణీకరించారు, దానికి అంత డబ్బులు ఇవ్వలేదు.
రవితేజ మూవీ సార్ రావణాసుర కానీ
రావణాసుర కూడా అదేదో అదే అంతే, అది కూడా అసలు ఏం చేయలేదు, బాగా దెబ్బ కొట్టింది అది.
సార్ అసలు వీటన్నిటికీ కారణాలంటే అంటే బిగ్గెస్ట్ డిజాస్టర్స్ అని చెప్పి అంటున్నారు.
అవును,
అంత బడ్జెట్ పెట్టి తీసారంటే ఎక్స్పెక్టేషన్స్ కూడా ఆ రేంజ్లో ఉంటాయి కాబట్టి సో రీచ్ కాలేదు అంటే ఓకే.
ఎక్స్పెక్టేషన్ అంటే ఓపెనింగ్ రావాలి, అది నేను చెప్తున్నా.
వీటిలో మీరు ఓపెనింగ్ వచ్చిన సినిమా అంటారు.
రావణాసుర రావణాసురకి ఓపెనింగ్ రాలా, రావణాసురకి బజ్ లేదు, రావణాసురకి బజ్జే లేదు, దానికి ఓపెనింగే రాలేదు దానికి. ఇప్పుడు బజ్ వచ్చిన సినిమా దాని తర్వాత వచ్చిన సినిమా మళ్ళీ హిట్ అయింది కదా, ఓపెనింగ్తో పాటు బ్రహ్మాండంగా వచ్చింది, నెక్స్ట్ హిట్ వచ్చింది.
నేను ముందు సినిమాలు కూడా హిట్ అయ్యి తర్వాత ఆ రేంజ్ ఎక్స్పెక్టేషన్స్ అయితే వాళ్ళు పెట్టుకున్నారు.
రాలేదు, నెక్స్ట్ సినిమా మళ్ళీ హిట్ అయింది. ఇప్పుడు రావణాసుర ఫ్లాప్ అయినాక నెక్స్ట్ సినిమా ఫ్లాప్ అవ్వాలి కదా, ధర్మంగా ఓపెనింగ్ కూడా రాకూడదు. నెక్స్ట్ సినిమా మంచి ఓపెనింగ్ వచ్చింది, హిట్ అయింది సినిమా. సో ఆ సినిమాకి ఏదో టోటల్గా ఓపెనింగ్ నుంచి దానికి బజ్ లేకపోవటం అనమాట, ఓ ఇమేజ్ రాలేదు సినిమాకి, రాకపోతే అంతే అవుతుంది. అంటే ఇందాక చెప్పినట్టు నేను మనకి ఈ డబ్బింగ్లో వీటిల్లో మనం రికవర్ అయిపోతాం, ఈ సినిమా ఎట్టున్నా పర్లేదు, ఏమో తెలుగు చూసినా చూడకపోయినా పర్లేదు, పేరుకు రిలీజ్ చేస్తాం అనుకునే సినిమాలు తీస్తేనేమో ఇట్లాగే ఉంటాయి. లేదు తెలుగులో ఆడాలి ఫస్ట్, నాకు తెలుగు ఆడటం ఇంపార్టెంట్ అని సినిమా తీస్తే అప్పుడు ఆడుతుంది, అవి బేబీలు అవుతాయి. తెలుగు ఆడక్కర్లేదు, డబ్బింగ్లో వాటిల్లో డబ్బులు వస్తే చాలు అనుకుంటే రావణాసురులో లేకపోతే ఏజెంట్లో అవుతాయి.
ఓకే, సో ఓపెనింగ్ ఓపెనింగ్ రోజు బాగుండి నెక్స్ట్ డే నుంచి బజ్ లేకపోతే మీరేమంటారు సార్ ఆ సినిమాని? అది డిజాస్టర్ కింద రాదంటారు?
అది డిజాస్టర్, కానీ సినిమా మీద ఎక్స్పెక్టేషన్ అన్న ఉంది అట్లీస్ట్, అందుకని ఓపెనింగ్ వస్తుంది. లేదా ఓపెనింగ్ రాకుండా ఉన్నాయంటే దాని అసలు దా బజ్ లేదు సినిమాకి. సినిమా మీద ఎక్స్పెక్టేషన్ అనేది ఆడియన్స్లో లేదు. కొన్ని సినిమాలు ఎక్స్పెక్టేషన్ లేకుండా ఓపెనింగ్ తక్కువ ఉన్న తర్వాత రోజు రోజు, ఇప్పుడు బేబీ ఉంది, రోజు రోజుకి పెరుగుతూ వెళ్ళింది అది. అది కావాలి సినిమాకి. అట్లా పెరిగితే సినిమాలు డబ్బులు వస్తాయి. ఇట్లా మొదటి రోజు అండి రెండో రోజు పడిపోతే ఆది పురుషులాగా పడిపోతే ఏముంటుంది
సార్? ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ త్రీలో బిగ్గెస్ట్ హిట్ కొట్టిన సినిమాల గురించి మాట్లాడుకుందాం సార్. ఫస్ట్ తీసుకుంటే సలార్. సలార్ ప్రభంజనం సృష్టిస్తోంది, ఐదు వందల కోట్ల వరకునే చిత్ర యూనిట్ ప్రకటించడం జరిగింది కదా.
అవును అవును అవును
సో అంటే వీటికి ఇంత సక్సెస్కి ఇప్పుడు మనం ఈ సలార్ గురించి మాట్లాడుకుంటే, అంతకు అంతకు ముందు కూడా రిలీజ్కి ముందు కూడా మీరు చెప్పారు సలార్ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవుతుంది, భారీ కలెక్షన్స్ వస్తాయి, డెఫినెట్గా ఇండస్ట్రీకి మంచి విషయం అని చెప్పి మీరు చెప్పారు.
అవును అవును అవును.
ఇప్పుడు మూవీ రిలీజ్ అయింది కాబట్టి ఏ ఏ అంశాలు ఇంత బిగ్గెస్ట్ హిట్కి కారణం అంటారు సార్?
ఏ ఎక్స్పెక్టేషన్ ఉంటాం సినిమా వాడు ఇప్పుడు ఆ డైరెక్టర్ అలాగే తీస్తాడు, ఆ హీరోకి ఆ సినిమా పనికి వస్తుంది అనుకున్నారు, చూస్తూ ఉన్నారు. ఓపెనింగ్ విపరీతమైన ఓపెనింగ్ వచ్చింది. ఫోర్ డేస్ కంటిన్యూస్గా హాలిడేస్ వచ్చినాయి. అంటే ఫస్ట్ టూ డేస్ రన్ మామూలు రన్ను, సండే మండే హాలిడేస్ వచ్చినాయి దానికి. సో దాంతో అసలు విపరీతంగా వచ్చింది రెవెన్యూ, వచ్చి ఐదు వందల కోట్లకి వెళ్ళిపోయింది అది. సో అంతే అది.
ఓకే.
అంటే ఆ నెంబర్ ఆఫ్ థియేటర్స్ రావటం అవన్నీ వచ్చేసరికి నీకు డబ్బులు ఎక్కువ కనపడతా ఉంటాయి.
నెక్స్ట్ ఇంకా హిట్ లిస్ట్లో అంటే వాల్తేరు వీరయ్య సార్
వాల్తేరు వీరయ్య అయ్యింది, యానిమల్ అయ్యింది, చాలా వచ్చినాయి.
ఉంది, సార్ మూవీ ఒకటి, వీరసింహారెడ్డి.
తర్వాత ఆయనతో పాటు వీరశంకర్ రెడ్డి ఏదో మనం వీరసింహారెడ్డి వచ్చింది, అన్నీ బాగానే ఆడినాయి సినిమాలు. తర్వాత భగవత్ కేసరి ఉంది, భగవత్ కేసరి హిట్ అయింది, సూపర్.
సో ఇందాక మీరు అన్నట్టుగా బేబీ మూవీ, బలగం,
బేబీ చిన్నట్లు బలగం ఆడింది, విరూపాక్ష ఆడింది, చాలా వచ్చినాయి, చాలా వచ్చినాయి.
విరూపాక్ష కూడా
చిన్న సినిమాల్లో చాలా బ్రహ్మాండంగా ఆడిన సినిమాలు చాలా ఉన్నాయి. పేర్లు గుర్తు రావట్లేదు కానీ మీకు ప పది పైన ఉన్నాయి సినిమాలు.
అవును సార్.
సో సూపర్గా ఉంది సినిమా సంవత్సరం, ఈ సంవత్సరం డెఫినెట్గా బాగుంది.
అవునా
ఈవెన్ తక్కువ చేసిన సినిమాలు కూడా మీరు ఫ్లాప్ అంటున్న సినిమాల్లో ఏజెంటు రావణాసురుడు తప్పించి మిగిలిన రెవెన్యూ పరంగా ఇప్పుడు ఆదిపురుషు మూడు నాలుగు నాలుగు వందల కోట్లు ఏమో చేసింది.
సార్?
అట్లాగే బ్రో వంద కోట్ల పైన చేసింది.
హ్మ్.
ఇంకొక పవన్ కళ్యాణ్ గారి సినిమా అది దగ్గర దగ్గర వంద కోట్లు చేసింది.
హ్మ్.
సో అవన్నీ వంద కోట్లు చేస్తున్నాయి. కాస్ట్ ఫెయిల్యూర్లు అయితే అయ్యి ఉండొచ్చు కానీ డిజాస్టర్స్ కాదు, ఫ్లాప్లు అంటారు కొన్ని, కానీ కాస్ట్ ఫెయిల్యూర్లు అయ్యి ఆ కాస్ట్ అంత పెంచుకుంటా పోయి ఫెయిల్యూర్ అంటే ఇప్పుడు ఆ సినిమాలకి తీసిన వాళ్ళ తప్పు కానీ చూసిన వాళ్ళ తప్పు కాదు.
హ్మ్. హ్మ్. ఓకే. సో మిగతా సినిమాలు ఇండస్ట్రీ కళకళలాడేలా చేశాయి చెప్పాలంటే, ఇప్పటివరకు మనం మాట్లాడుకున్న కొన్ని హిట్ లిస్ట్లో ఉన్న సినిమాలు. సో అవి ఎక్కడ అంటే ఆడియన్స్ పల్స్ పట్టుకున్నారా? ఎందుకంటే హీరోలు పెద్దవాళ్ళు, బడ్జెట్ పెద్దదే, ఇంకా కొంత చిన్న బడ్జెట్తో వచ్చిన సినిమాలు కూడా అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయని హిట్ కొట్టాయి. బలగం కానీ బేబీ కానీ.
బలగం స్లోగా పికప్ అయింది. బేబీ అసలు ఓపెనింగ్ నుంచే బాగా వచ్చింది. అంటే బట్ ఓపెనింగ్ రావటం నాలుగు కోట్లతో ఓపెన్ అయిందంటే తక్కువ అనుకున్నాం, అది ఎక్కువ చాలా ఎక్కువ అనుకున్నాం. అది ఏడెనిమిది కోట్ల దాకా వెళ్ళిపోయింది, ఏడెనిమిది పది కోట్ల దాకా వెళ్ళినట్టుంది. అట్ట పెరుగుతూ వచ్చింది అది. సో అది చాలా ఈ మధ్యకాలంలో చెప్పాలంటే ఆశ్చర్యకరమైన గ్రోత్ వచ్చిన సినిమా బేబీ వచ్చి రెవెన్యూ అట్లా విపరీతంగా చేసింది సినిమా అది. అంత చేసిన సినిమా నాకు తెలిసి ఇప్పుడెప్పుడో మా శంకరాభరణం చెప్పుకునేవాళ్ళం మా చిన్నప్పుడు.
సార్.
ఈ ఇంత చేసిన సినిమా అట్ట చేసిన సినిమా ఏది లేదు ఈ మధ్యకాలంలో after Shankarabharanam rather.
Okay.
So ఒక రకంగా ఏంటంటే మంచి సింబ సిగ్నల్, ఎందుకంటే సినిమా బాగుంటే కలెక్షన్ పెరుగుతుంది అనే సిగ్నల్. ఎందుకంటే ఇంతకుముందు బాగున్న సినిమాలు కూడా ఆదివారం దాకా వచ్చి సోమవారం పడిపోయి, బేబీకి ఏంటంటే సెకండ్ సండే కూడా నీకు ఫస్ట్ సండే కంటే దగ్గర దగ్గరగా ఉంది. సో అంత విపరీతంగా చేసింది ఆ సినిమా. మనం ఏంటంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇప్పటికి కూడా మనం మంచి సినిమా తీస్తే ఆడుతుంది అనేది మనం అర్థం చేసుకోవాలి. అది లేకుండా మనం ఏదో ఒకటి తీసాము, శాటిలైట్కి డిజిటల్కి అదే హిందీ డబ్బింగ్కి సినిమాలు తీస్తున్నాం, ఎంతకాలం తీస్తే అంతకాలం ఎట్లాగే ఉంటుంది సినిమా ఇండస్ట్రీ.
ఓకే. సో మొత్తానికి రెండు వేల ఇరవై మూడు అయితే ఇండస్ట్రీకి బాగుందంటారు.
బ్రహ్మాండంగా.
సార్ కొన్ని కొన్ని కాంట్రవర్సీలు, కొన్ని కొన్ని మాటలు వస్తున్నాయి, అంటే ఐదారు శాతం హిట్స్తోనే టాలీవుడ్ ఇండస్ట్రీ నడుస్తుందని కొన్ని వినిపిస్తున్నాయి. సో అలాగే థియేటర్స్ విషయంలో కానీ చిన్న సినిమాల విషయంలో చూస్తూ ఉంటున్నాం మనం కొన్ని. ఏం చెప్తారు సార్ వాటికి?
అవన్నీ ఊరికి అంటానే ఉంటారు, అమ్మ పని పాటలు నాలాంటి వాళ్ళు ఉంటారు ఖాళీగా ఏదో చెప్తూ ఉంటారు. అయ్యి ఇప్పుడు ఉంటే రెండు వందల సినిమాలు ఎట్లా రిలీజ్ అవుతున్నాయి? Simple logic. ఇప్పుడు పెద్ద సినిమాలు ఎన్ని ఉంటాయి, చిన్న సినిమాలు ఎన్ని ఉంటాయి? కంపేర్టివ్గా ఎప్పుడు సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ చిన్న సినిమాలు ఉంటాయి. ఆ సెవెంటీ పర్సెంట్ సినిమాలు రిలీజ్ అవుతున్నాయి కదా. సినిమాలు రిలీజ్ అవుతున్నాయి అంటే మనకి థియేటర్లు ఉన్నట్టేగా. ఇప్పుడు వీటికే భయంకరంగా ఉంటున్నాయి థియేటర్లు. ఒక రెవెన్యూ పిండి ఖర్చు లేక షో క్యాన్సిల్ అవుతుంది.
ఉమ్.
చూసే సినిమా తీయటం మనం నేర్చుకోవాలి, వాళ్ళ మీద మాట్లాడతాం కాదు. ఇప్పుడు థియేటర్ బతకాలి కదా, ఎగ్జిబ్యూటర్ బతకాలి, డిస్ట్రిబ్యూటర్ బతకాలి.
ఉమ్.
సో వాళ్ళకి కూడా రెవెన్యూ ఎంతో కొంత రూపాయో పావలానో వచ్చేటట్టు ఉండాలి కదా. థియేటర్కి ఇప్పుడు కరెంట్ ఛార్జీలు రాకుండా మనం సినిమా తీస్తే షో క్యాన్సిల్ చేస్తే ఏమొస్తుంది వాళ్ళు థియేటర్లు కట్టుకుని? సో ఆడే సినిమాలు తీయటం అనేది మనం నేర్చుకోవాలి. మనం వాళ్ళు నలుగురు చేతిలో నలుగురు చేతిలో ఉంటే వాళ్ళకి థియేటర్ రన్ చేసుకోవాలి కదా. రన్ చేయకపోతే ఊరికి మూసేస్తానికి వాళ్ళకెందుకు?
అవును.
థియేటర్లో సినిమా పడాలి ఎప్పుడు. ఇప్పుడు మీరు లెక్క తీసుకుంటే ఈ సంవత్సరం సినిమాలు తీసుకుంటే ప్రతి థియేటర్లోనూ minimum ten fifteen days no shows లెక్క.